Welcome to RL13 news. Gajuwaka బాడీ బిల్డింగ్ లో ఎంతో మంది జాతీయ క్రీడాకారులుగా తీర్చిదిద్ది వారికి మంచి భవిష్యత్తు ఇచ్చిన గొప్ప వ్యక్తి డాక్టర్ సవలాపురపు రాజారావు అని పలువురు ప్రముఖులు అన్నారు. ఈ మేరకు పెద్ద గంట్యాడ దుర్గానగర్లో ఉన్న సత్య హెల్త్ కేర్ జిమ్లో ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ జాతీయ క్రీడాకారుడు, ఇండియా టీమ్ కోచ్ మరియు Indian body building referee doctor Rajarao జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. సొంతగా జిమ్ పెట్టి ఎంతో మంది క్రీడాకారులను తయారు చేసి వారి ఉజ్వల భవిష్యత్తుకు నాంది పలికారన్నారు. ముఖ్యంగా యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఏదో ఒక రంగంలో రాణించి వారి పుట్టిన ప్రాంతానికి, రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలన్నారు. డాక్టర్ రాజారావు ఐదు పదుల వయసులో కూడా ఇంత ఆరోగ్యంగా, ఉత్సాహంగా పలువురికి శిక్షణ ఇస్తున్నారు అంటే అప్పటిలో ఆయన పడ్డ కష్టం అన్నారు. 30 సంవత్సరాల క్రితమే బాడీ బిల్డింగ్లో మిస్టర్ ఇండియా టైటిల్ కొట్టిన మొదటి క్రీడాకారుడు డాక్టర్ రాజారావు అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో గంట్యాడ గురుమూర్తి, మార్తపూడి పరదేశి, కెల్లాని ముసలయ్య, కోన చిన్న అప్పారావు, గంట్యాడ గోవింద, గోందేసి రాము, రాజు తదితర వ్యాయామశాల క్రీడాకారులు పాల్గొన్నారు.
రారాజు వ్యాయామాన్ని వ్యవస్థాపకుడు, కోచ్, ప్లస్ అలాగే ఎన్నో ఈ బాడీ బిల్డింగ్ మీద ఆయనకి మంచి పేరు వచ్చింది. అలాగనే ఈయన వచ్చేటప్పుడు, ఈయన బాడీ బిల్డింగ్ చేసేటప్పుడు మేము చిన్న చిన్న పిల్లలు, ఆయన చేసిన కండలు వాటిని చూసి చాలా ఇంప్రెస్ అయ్యేవారు. అలా మేము కూడా అలాగే అవ్వాలని చిన్నప్పటి నుండి అనుకునేవారు. ఆ టైంలోనే 85, 86లోనే మిస్టర్ ఆంధ్ర సంపాదించి ఆ రోజుల్లోనే మంచి పేరు తెచ్చుకున్న రాజారావు గారికి అలాగే ఈ ప్రాంతంలో రావడం మంచి సూపర్గా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ప్రాంతం కూడా బాడీ బిల్డింగ్ చిన్నప్పటి నుండి మేము చూస్తున్నాం. చాలా మంది ఆయన కింద చాలా మంది శిష్యులు తయారయ్యారు. తయారయ్యి ఈ రోజు జాబులు అవి సంపాదించుకున్నారు. అలాగనే ఇప్పుడు కూడా కుర్రోళ్ళు కూడా మంచి కోచింగ్ ఇచ్చి మంచి మంచి ఎక్విప్మెంట్ తయారు చేసి ఎంతసేపు డబ్బు కోసం కాకుండా ఏదో చేయాలి, ఏదో చెందాలి, ఏదో కుర్రోళ్ళకి ఉపయోగపడేది చేయాలి, అందరితో పోటీ పడాలి అనే పోటీ తత్వం ద్వారా మంచి జిమ్ ఏర్పాటు చేసి అందరినీ యువకులు తయారు చేసి ఈ విధంగా చేస్తున్న రాజారావుకి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి
ఉన్నటువంటి దానికి సంపూర్ణమైనటువంటి మద్దతు కూడా ప్రకటించి మన సంపూర్ణ గారు దాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. కాబట్టి దానిలో భాగంగానే రాజారావు గారిని మన అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు అందరూ కూడా తమ్ముడు గోవిందరాజు గారు కానీ, సంపూర్ణ గారు కానీ, మళ్ళీ గోవింద్ కానీ అందరూ కూడా క్రీడాకారులు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా తమ్ముడు గోవిందరాజు మాట్లాడాల్సి
వెళ్ళాం. అక్కడికి మిలిటరీలో పనిచేసినటువంటి వాళ్ళు జీపులు వేసుకుని వచ్చారు. వీళ్ళెవర్రా మిలిటరీ వాళ్ళు దిగారు, ఎవరి కోసం దిగారు అనుకుంటే డాక్టర్ రాజారావు గారి గురించి. ఏంటంటే ఆయన మా గురువు గారిని ఒకప్పుడు కండలు తిరిగిపోయి ఉండాలిగా. ఏటి బాబు అని అంటే మేము రాజారావు గారి శిష్యులు అని చెప్పి వచ్చి పూల బొక్కలు అవి ఇచ్చి సన్మానించి ఘనంగా చాలా చక్కగా చెప్పారు. ఎందుకంటే ఒక విద్య అనేది గురువుని ఎప్పుడు కూడా మర్చిపోలేము. ఫర్ ఎగ్జాంపుల్, ద్రోణాచార్యుడు అర్జునుడికి విద్య నేర్పాడు. మహాభారతంలో అర్జునుడిని మనం ఎంతో గొప్పగా చెప్పుకుంటాం, గురువు ద్రోణాచార్యుని చెప్పుకుంటాం. అలాగే రాజారావు గారి దగ్గర ఎవరైతే శిష్యరికం పొంది అనేకమైనటువంటి ఉద్యోగాలు చేసుకొని అనేకమైన మెడల్స్ సంబంధించి మిస్టర్ ఆంధ్ర అనిపించుకొని, మిస్టర్ యూనివర్స్ ఇంకా వేరే విధంగా అనిపించుకున్నారో వాళ్ళంతా కూడా ఈ రోజున మొన్న ఒక తమ్ముడు కూడా మమ్మల్ని పిలిచాడు. ఏం పేరు మన సూర్యం మన అప్పుడే డబుల్ అతను పిలిచాడు. ఆయన కరాటేలో నిష్ణాతుడు, వ్యాయామం నిష్ణాతుడు. ఒకటే చెప్పాడు, నాకు సార్ ఎన్ని చేసుకున్న రాజారావు నా గురువు అని చెప్పాడు. ఇటువంటి ఎంతో మంది శిష్యులు తయారు చేసి ఈ రోజున మరి ఈ యొక్క పెదగంట్యాడ అనే గ్రామంలో మరి అందరూ సహాయ సహకారాలతో ఎంత ఉన్నతమైనటువంటి ఒక వ్యాయామ మండలి ఏర్పాటు చేసి చాలా మంది విద్యార్థులు తర్ఫీదు చేసి పేరెన్నిక చేసిన రాజారావు గారు అందరూ అభినందనీయులు.
అనేక మంది మిస్టర్ ఆంధ్రాలు, మిస్టర్ ఇండియాలు మన జిమ్ నుంచి కూడా అనేక మందిని నేను క్రీడాకారులను తయారు చేశాను. కర్ణం మల్లేశ్వరరావు అయితేనేమి, పోసర్ శైలజ అయితేమి, నీలశెట్టి లక్ష్మి అయితే వాళ్ళు పద్మశ్రీ అవార్డులు, డాక్టరేట్లు, వీళ్ళందరూ నాకు జూనియరు. వాళ్ళతో కూడా ఇక్కడికి వచ్చి కూడా మన ప్రదేశంలో ఒక రోజు ఇక్కడ మనం వెయిట్ లిఫ్టింగ్ పోటీలు పెట్టి గాజువాక వస్తే మన జిమ్ లో కూడా ఒక రోజు స్టేయింగ్ ఇచ్చి వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చి గౌరవించాము. అలాగనే ఇంకా ఈ జిమ్ ఉన్న స్థాయిలోకి వెళ్ళాలని నేను ఆకాంక్షిస్తూ మరి అందరూ కూడా నాకు వచ్చిన పత్రిక వారు కానీ, పెద్దలు కానీ, క్రీడాకారులు కానీ, జిమ్ మెంబర్స్ కానీ అందరికీ కూడా.